జాతర ఎట్లుంది?
ఓహో, బీజేపీ పెబ్బ Kishan Reddy జాతకం కావాలా? బీసీల నోరు మూసి రాజ్యాధికారం దోసి అంతట ముందడుగేసి బీసీల వెనక తోసి అగ్రకుల అధికార పాలనేందిరా, ప్రతినిత్యం బీసీల రోదనేందిరా అని ఇక ఈ బీసీల ముచ్చట ముంగటేసి బాగానే పెద్ద మనిషి మోడీ సారు బాగా ఆలోచన చేసి బీసీల ఓట్లు మలుపుకోవాలని ఏదో కనుసైగలతోటి కాలాలు గడిపినట్టు బీసీ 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 రేపు నేను కనుక అధికారంలోకి వస్తే బీసీనే ముఖ్యమంత్రి తీసుకొస్తా, బీసీనే ముఖ్యమంత్రి చేస్తా అన్న పదాన్ని తెలంగాణ మొత్తంలో విసిరికొట్టిండు. మరి ఏది ఎక్కడ లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు. టికెట్లు కూడా అందినట్టు పొందనట్టే, అందినట్టు పొందనట్టే కథ మొత్తం ఉల్టపాల్ట అయిందని అనుకొస్తున్న ముచ్చట కూడా శాస్త్రంలో చెప్పబడుతున్నది. ఇక మరి ఇంకో ముచ్చట ఏంటంటే బండి సాయిశిల బుడవీకిన కానించి అర్థమవుతుందా? బండి సంజయ్కి పెత్తానం తీసేసిన కానించి తెలంగాణలో ఎక్కడేసిన గొంగడి అక్కడనే అన్నట్టుగా సప్పబడిపాయనో పువ్వు వన్య తప్పి చిన్నబోయి చింత చేసెను పువ్వు. ఎప్పుడైతే బండి సంజయ్ పగ్గాలు Kishan Reddy కి పోయినాయో ఓ పిల్లగా అప్పటి నుంచి తెలంగాణలో బీజేపీ రెండవ స్థానంలో ఉన్న బీజేపీ మూడవ స్థానానికి పడిపోయింది అని శాస్త్రం చెబుతా ఉన్నది. మరి ఎట్లా ఏంది ఏం కథ అంటే Kishan Reddy అల్లమెల్లిపాయలాంటి బండిని పక్కకు దోసినాక కుజుడు శుక్రుడు ఇడివడి కలబడి శనిదేవుడు వంతవాడి బీజేపీ బలము కిందికి తొక్కెనో అందుకనే ఈ Kishan Reddy ఎప్పుడైతే పగ్గాలు చేపట్టిండో, తెలంగాణ పెత్తారం చేపట్టిండో, అప్పటి నుంచి Kishan Reddy జాతక బలం అనేది కొంత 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 పాతాళ లోకం పడిపోయింది. కాబట్టి ఈ రకంగా మళ్ళా బండి సంజయ్కి పగ్గాలు చేతికిస్తే కొంచెం మేరకు Kishan Reddy సానుభూతి జాలి చూపి మళ్ళా యథావిధిగా కొనసాగుతుండో అనేది జనాల దృష్టికి వస్తుంది అనేది శాస్త్రం చెప్పబడుతున్నది.